శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఒకటవ అధ్యాయం. శౌనకాది మునులు యజ్ఞం చేయ తలపెట్టుట. సకల పురాణములకు ఆలవలమైన నైమిశారణ్యమందు ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞమును తలపెట్టిరి. ఆ మహాయజ్ఞము పరిసమాప్తవుటకు ఒక పుష్కరకాలం అనగా పన్నెండు సంవత్సరాలు పట్టును. ఎన్ని అడ్డంకులు వచ్చినను ఆ యజ్ఞమును పూర్తి చేయవలనడి దీక్షతో శౌనకాది మునులు తలపెట్టి యజ్ఞస్థలంగా నైమిశారణ్యంలో ప్రవహించు గోమతీ నదీ తీరమును ఎన్నుకొని ఒక శుభముహూర్తంన యజ్ఞం ప్రారంభించిరి. అంత పెద్ద యజ్ఞము చూసి తరించవలెనడి కోరికలతో భరతఖండ నలుమూలల నుండి తపోధనులెందరో వచ్చి యజ్ఞస్థల సమీపమునందు నివాసాలను ఏర్పరచుకునిరి. అచటి కేతించిన మునీశ్వరులు బ్రహ్మతేజస్సు గల శతవృద్ధులు, వేద మూలా మూలాగ్రములను అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములను అధ్యయనమొనర్చిన మునికుమారులు వచ్చి పాల్గొనిరి. ఆ విధంగా మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరివారములతోనూ తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకొనిరి. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలం కిక్కిరిసుండెను. ఆ యాగము సకల లోకములకు శుభకరమైనదియును పుణ్యప్రదమైనదియును. పన్నెండు సంవత్సరములు ఏకధాటిగా జరుగు మహాయాగం ఒకటి వలన పురాణ పురుషుడగు సూతమహాముని కూడా తన శిష్య బృందంతో వేయించేసి యాగాది కార్యక్రమంలో పాల్గొనిరి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన ఋషులు సూతులను దర్శనభాగ్యం కలిగినందున అమితానందం నొందిరి. సూతుల వారి ఆశీర్వాదంతో నిర్విఘ్నంగా యాగం జరుగునని అందరూ సంతోషపడిరి. సూతమహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రం తెలిసి ఉన్న మహానుభావుడు. వేదం, పురాణ, ఇతిహాసాది సమస్త విషయములందు వారికి తెలియంది లేదు. అవి అన్నీ వారికి కొట్టిన పిండి వంటివి. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులులకించు ముఖారవిందము, మేలిమ బంగారం వలె ప్రకాశించుచున్న శరీరం వర్ణించనలవిని కానిది. అటువంటి పుణ్యపురుషుడగు సూతమహాముని ఆగమనకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి యజ్ఞం జరుగు ఆ పన్నెండు సంవత్సరాల్లో ఎన్నియో పురాణగాథలు విని తరించవలనని కోరికతో ముని పుంగవులందరూ వేచి ఉండిరి. సూతుల వారు శౌనకాది మహామునుల కోరికలను గ్రహించినారు. ఇటువంటి పుణ్యకార్యములందు పురాణ పఠనం గావించి అశేష మునిసత్తములను తృప్తిపరచుట తన విద్యుద్ధర్మమని ఎంచి వారి కోరికను మన్నించినారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్యపాద్యములొసగి ఉచితాశ్రమలపై ఆసీనులు చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు ముందు ఎన్నియో పురాణగాథలు తమరు తెలియజేయగా విని ఆనందించి ఉన్నాము. అనేక ఇతిహాసములు ఆలకించి అందలి సారమును గ్రహించి ఉంటిమి. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రములను నీతి కథలు మాకు వినిపించుచునే ఉన్నారు.
అయినను మీ బోటి సిద్ధపురుషులు పద్నాలుగు లోకముల సంచారం చేసి ఉన్నందున ఎన్నో విషయాలు మీరు అవగాహన చేసుకుని ఉన్నారు. కాన వినదగు విషయాలు ఏమైనా ఉన్నాయడలా విరామకాలంలో మాకు వినిపించవలనని శౌనకాది మునులు ప్రార్థించిరి. ఆ ప్రకారంగా కోరిన శౌనకాది మునులను తన వలన కొత్త సంగతులు తెలుసుకున్న వాడి కుతూహలం కనపరించినందున వారిని చూసి సూత మహాముని ఇట్లు పలికిరి. మునిపుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించి తిని మీరు వినతగిన కథను నాకు తెలిసినంతవరకు విచారించి మీకు తృప్తి కలిగించెదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకును వినుట వలన మీకును పరమార్థం కలుగును అని పలికెను. శౌనకాది మునుల కోరిక సూతమహాముని అడిగినదే తడవుగా వారందులకు అంగీకరించగా ధన్యులమైతిమని మునులందరూ అమితానందం నొంది సూతుల వారి పాదములను కండ్లకత్తుకొని సూతమహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమయ్యున్న మాఘమాసం యొక్క మహత్యంను మరలా మరలా వినవలెనని కుతూహలం కలుగుచున్నది. అదియును కాక రాబో మాసము మాఘమాసమే అయినందున ఆ మాస మహత్యం ఆచరించవలసిన విధానం మాకు వివరించవలసిందిగా కోరిరి. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపస్సాలు కోరుట వలన సూత మహర్షి మిక్కిలి సంతసించి ఇట్లు పలికిరి. ముని పుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుచున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోచున్నది. ఇటువంటి సమయంలో మాఘపురాణం వినడం వల్ల కలిగే ఫలం అంతింత కాదు. అదీను కాక ఈ మహాయజ్ఞం జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించవలసిన భాగ్యం కలిగినందున నేను అదృష్టవంతుడని. కానీ సావధానంగా మనస్కులే ఆలకింపుడు అని సూతమహర్షి ఇట్లు వివరించిరి. నేను నా తిన్ నా తండ్రి శిష్యుడగు రోమ మహర్షి శిష్యుడను. అతడు మహాతపస్వి జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించెను. విశ్వంస సంభూతుడగు వేద వ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యాలు కలిగిన వాడైతేనే నేను తెలియజేచున్న నీతిబోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరు అడిగినట్లే పూర్వం దిలీప మహారాజు తన కులుగురవైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యమును వివరించినారు. ఆ విషయంనే నీకు నేను మీకు వివరించబోతున్నాను. ఒకటవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.